అనకాపల్లి జిల్లా డైట్ ఇంజనీరింగ్ కళాశాలలో గురు పూజోత్సవ వేడుకలు ముఖ్య అతిథిగా హాజరైన దివంగత మాజీ భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మరవడు సుబ్రహ్మణ్య శర్మ తొలిసారిగా విశాఖ అనకాపల్లి ఉమ్మడి జిల్లాలో అడుగుపెట్టిన సుబ్రహ్మణ్య శర్మకు ఘనంగా స్వాగతం పలికిన మాజీ మంత్రి దాడి వీరభద్రరావు డైట్ ఇంజనీరింగ్ కళాశాల కర్స్పాండెంట్ దాడి రత్నాకర్ సుబ్రహ్మణ్య శర్మ కామెంట్స్ సెప్టెంబర్ ఐదవ తేదీన జరిగే

విఆర్ ఆల్ పార్ట్ ఆఫ్ ది సెలబ్రేషన్ అక్రాస్ ద డోర్ డాడీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నన్ను ఇచ్చినప్పుడు లాస్ట్ టైం అంటే అందరూ సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాను బట్ నాకు వచ్చి ఎవ్రీ డే సెలబ్రేషన్ అందుకంటే డాక్టర్ సుబ్రహ్మణ్యం శర్మ వచ్చి నేను ఫ్రాండ్స్ ఉన్నాడు డాక్టర్ రాధాకృష్ణన్ అండ్ డాక్టర్ బిబీ టీచర్స్ డే అనేది ఒక సెలబ్రేషన్ ఆఫ్ లైఫ్ ఆఫ్ ద గ్రేటెస్ట్ పర్సన్ ఇండియా హ్యాడ్ ఎ మోడర్న్ డే స్వామి వివేకానంద ఆయన వచ్చి ప్రతి ఒక్క టీచర్స్కు ఒక గౌరవించుకునేంత ఒక దినం ఇది నా మూలంగా ఈరోజు వచ్చి ఇక్కడ వైజాగ్ మొదటిగా మనస్త వచ్చాను ఇంత పెద్ద క్యాంపస్ ఇంత పెద్ద స్టూడెంట్స్ ఇంత స్కూల్ టీచర్స్ ఇట్స్ వెరీ వెరీ హ్యాపీ టు డే టు బి అండ్ మెయిన్ థింగ్ వచ్చి టీచర్స్ కమ్యూనిటీకి ఒక మెసేజ్ చేయాలనుకుంటున్నాను మళ్ళీ వచ్చి గురు శిష్య పరంపర స్టార్ట్ అవ్వాలి మళ్ళీ వచ్చి ప్రతి ఒక్క టీచర్కు వచ్చి ఆ గౌరవం